మీకు ఈ విషయం తెలుసా? ప్రపంచాన్ని సైతం పరిపాలించిన చక్రవర్తి అలెగ్జాండర్ తను చనిపోయే ముందు, నా శవపేటికని మీరెవరూ మోయొద్దు, వైద్యులు మాత్రమే మోయాలి, నలుగురు వైద్యుల్ని చేత నా శవపేటికను మోయించండి అని చెప్పారంట. అలాగే నా శవపేటికకి రెండు కన్నాలు పెట్టండి, కన్నాలు పెట్టి నా రెండు చేతులు బయటికి పెట్టండి అని చెప్పారంట. ఇంకొక షరతు కూడా చెప్పారంటే అండి, నేను సంపాదించిన బంగారు నాణాలు చల్లుకుంటూ నన్ను తీసుకువెళ్ళండి అంటే బంగారు నాణాలు ఎందుకు చల్లమన్నాడు? ఇంత సంపాదించాను గాని నాతో ఏమీ పట్టుకెళ్ళట్లేదు. అలాగే చేతులు ఎందుకు బయట చూపించమన్నాడు? ఒట్టి చేతులతోనే వచ్చాను, అలాగే ఒట్టి చేతులతోనే వెళ్ళిపోతున్నా. ఇదంతా బానే ఉంది, మరి వైద్యుల్నే ఎందుకు మోయమన్నాడు? ఇంతమంది వైద్యులున్నా సరే నా ప్రాణాన్ని నిలబెట్టే శక్తి వీళ్ళెవ్వరికీ లేదు అని చెప్పడానికి. ప్రపంచాన్ని జయించాను కానీ ఏమీ లేనివాడిగా వెళ్ళిపోతున్నాను అన్నారండి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటండి? మన దగ్గర ఎంత డబ్బున్నా, పలుకుబడి ఉన్నా, ఎంత వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే మనతో ఏదీ తిరిగి రాదు. కానీ ఒక్కటి మాత్రం వస్తుందండి, మనం చేసుకున్న కర్మలు, మనం చేసుకున్న మంచి చెడు, ఈ రెండు మాత్రమే మనతో పాటు వస్తాయి. ఇంకేమీ కూడా మన వెనకాల రావు.